హాయ్ అండి, welcome to Latha Rasam. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఒక మంచి కర్రీని తయారు చేసుకుంటున్నామండి. ఈ కర్రీని చపాతీలో, పుల్కాలో, అన్నంలో ఎలా తిన్నా చాలా బాగుంటుందండి. మీరు కానీ ట్రై చేయాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఇక్కడ నేనైతే నాటు తెల్ల చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇవైతే కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టు. ఇవి మంచిగా ఇలా ఒలిచేసుకోవాలి. ఒలుచుకున్నాక ఒకసారి వాష్ చేసుకున్నాక ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని ఒక స్పూను కల్లుప్పండి వేసుకొని కొంచెం చిటికెడు పసుపు వేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, అవి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకోవాలండి. ఈలోపు ఇక్కడ నేనైతే ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు కానీ తీసుకున్నానండి. ఇక్కడ మనకు చిక్కుడుకాయలు కానీ మంచిగా ఉడికిపోతుందండి. ఒకసారి అలా కలిపేసుకున్నామంటే కింద పైన మొత్తం మంచిగా ఉడుకుతాయి. చూడండి, ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకొక కడాయి పెట్టుకొని రెండు గరిటెల నూనె వేసుకోవాలండి. స్పూన్ అయితే ఒక మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. పోపు దినుసులు వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇంకా ఒకసారి అలా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు కొంచెం పొడవుగా కట్ చేస్తానండి. ఇలా చేస్తే కర్రీలో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఒక స్పూన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కానీ ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, కర్రీ చాలా బాగుంటుంది మీకైతే. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కానీ వేసుకొని ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత చిటికెడు పసుపు, ఒకటి లేదా రెండు స్పూన్ల కారము, ఒక స్పూను సాల్ట్ కానీ వేసుకొని ఇంకొకసారి అలా కలుపుకున్నామంటే మనకు టమాటకాయలలో ఉప్పు కారం మంచిగా కలిసిపోతుందండి. చూడండి, మనకు ఇక్కడైతే టమాటాలు మంచిగా మగ్గినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదండి, అవి కానీ వేసుకొని ఇంకొకసారి అలా కలిపేసుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకు టమాటాలు ముందుగానే మగ్గినాయి కదా, చిక్కుడుకాయలు అంతా మొత్తం ఈక్వల్గా మిక్స్ అయిపోతుందండి. ఇదే ప్రాసెస్లో మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ మనకు కర్రీ గ్రేవీ కావాలి కాబట్టి ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేస్తున్నానండి. ఇలా చేసామంటే కర్రీ ఒక టూ మినిట్స్ ఇలా ఉడకనిచ్చుకోవాలండి. చూడండి, మనకు ఉడికిపోయినాయి కదా. ఇప్పుడైతే ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేస్తున్నానండి. మీకు గరం మసాలా ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా ఇంకొకసారి కలిపేసుకొని ఇంకొక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని కూరను ఉడకనిచ్చుకోవాలండి.
మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మంచిగా ఉడకనిచ్చుకోవాలండి. చూద్దామండి, మూడు రెండు నిమిషాల తర్వాత మనకు చిక్కుడుకాయల కూర అయితే చాలా సింపుల్గా తయారు చేసుకున్నాం కదా. స్టవ్ ఆపేసి ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా సింపుల్గా ఎంతో టేస్ట్గా ఉండే మంచి నాటు తెల్ల చిక్కుడుకాయల కూర తయారు చేసుకున్నాం కదా. మీరు కానీ ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా కుదురుతుంది. ఇప్పుడు మీరు చపాతీలోనైనా అన్నంలోనైనా రోటీలోనైనా ఎలా తిన్నా ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.